దిల్సుఖ్ నగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ ద్వారా shathakoti మహాజప యుద్ధాన్ని నిర్వహిస్తున్నామని ట్రస్ట్ అధ్యక్షుడు శ్యామ్ కుమార్ తెలియజేశారు. సెప్టెంబర్ 22 నుంచి 2026 ఫిబ్రవరి 4 వరకు ఈ మహాజప యుద్ధాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అయితే ఈ మహాజప యజ్ఞంలో భక్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ యజ్ఞంను పూర్తి చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు శ్రీ సాయి కోటి శ్రీ సాయిరామ shathakoti మహాజప యజ్ఞాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని స్వామి ఓం స్వరూప్జీ విశ్వభక్తి సేవా ప్రచారకులు వారి సంకల్పంతో మా యొక్క ట్రస్ట్ వారు నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం sai భక్తులందరికీ కూడా వారి శ్రేయస్సు కోరుతూ ప్రస్తుతం అనేక రకాల సంక్షోభాలైనటువంటి sai భక్తులందరికీ కూడా వారికి స్వాంతన చేకూరాలని ఈ యొక్క ప్రత్యేక మహాయజ్ఞ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు, ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు.
డేట్ చెప్పండి.
22 సెప్టెంబర్ నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు 142 డేస్. అందరూ కూడా భక్తులు ఓం సాయిరామ్ శ్రీ సాయినాథాయ నమః, ఓం sai శ్రీ sai జయ sai ఈ మూడు నామాల్లో ఏదే నామంతో జపం చేసి ఆ జపం యొక్క కౌంటును మా సంస్థాన్ ట్రస్ట్ వాట్సాప్ ఛానల్ ద్వారా లేదా మా సంస్థాన్ ట్రస్ట్ 2 వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు దిల్సుఖ్నగర్ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ ప్రెస్ క్లబ్లో పెట్టి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మా సెక్రటరీ గారు వివరించారు. మళ్ళీ నేను వివరించకుండా ఇది ఏంటంటే 100 కోటి నామాల యజ్ఞం. అంటే మనం ఇప్పుడు చేసే కార్యక్రమంలో అన్ని అవకతవకలు ఉన్నాయి. మన ఇండియాలో కానీ యావత్ ప్రపంచంలో కానీ ఎక్కడ ప్రజలు సుఖంగా లేరు, ఎవరు సుఖంగా లేరు, ఎక్కడ అల్లకల్లోలం ఉంది. కాబట్టి మేము ముఖ్య సూచన ఏంటంటే ఇటువంటి కార్యక్రమాన్ని ఓం sai శ్రీ sai జయ జయ sai సాయిరామ్ అనే ఒక పద్ధతిలో ముందుకు నెట్టకపోదామని మేము ప్రతి ఒక్క వ్యక్తి ఇంట్లో ఎక్కడ ఇండియాలో కానీ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఒక చిన్నది మిషన్ ఉంటుంది. మా దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్లో ఆ మిషన్ ఎవరికైనా కావాల్సి ఉంటే ఇస్తాము. 55 ఏళ్ళు దాటిన వాళ్ళకు ఈ మిషన్ తోటి ఓం sai శ్రీ sai జయ జయ sai ఎన్నిసార్లు ఒత్తుకుంటే ఇన్ని లక్షల మంది కోట్ల మంది మేము ఇప్పుడు ఇటువంటి రఘు గారు చెప్పినటువంటి ఆ సెల్ నెంబర్ మీద మీరు పంపించినట్టయితే కోట్ల జనం ఈ 100 కోట్లు 3 నెలలు 4 నెలలు అంటున్నాం, ఈ 2 నెలలు 3 నెలల లోపల అయిపోతుంది. ఇది మేము మా సొంతం స్వార్థం కోసం కాదు, యావత్ ప్రపంచ కష్ట పరిస్థితులు ఉంది కాపాడుకుంటానికి బాబా సూత్రం ఏంటంటే శాంతి సబు శాంతి అనే ఒక సూత్రంతో మనం.